లెక్కింపు కేంద్రాల వద్ద ఎవరైనా అలజడి సృష్టించాలని చూస్తే సహించేది లేదని అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ గౌతమిశాలి హెచ్చరించారు. కౌంటింగ్ దృష్ట్యా ఇరువురు కలిసి మీడియా సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. లెక్కింపు ప్రక్రియ మొదలయ్యాక ఎవ్వరినీ కేంద్రాల్లోకి రానివ్వబోమని తేల్చి చెప్పారు.
కౌంటింగ్ గది is a property and is under the direct supervision of Election Commission. అక్కడ క్రమశిక్షణతోనే ప్రవర్తించవలెను. అక్కడ ఎవరైనా ఇంక్లూడింగ్ వాయిస్ రైజ్ చేయడం కూడా it comes under the definition of intimidation as per the police various acts and rules. Intimidate ఎవరైనా చేస్తే immediately R O will give orders to remove them out of the counting premises. దయచేసి క్రమశిక్షణతో ఉండమని కోరుతున్నాను.
అనంతపురం డిస్ట్రిక్ట్ అంతా కూడా మనం మూడు వందల పదహైదు సమస్యాత్మక ప్లేసెస్ ని గుర్తించడం జరిగింది. అక్కడంతా కూడా పికెట్స్, మొబైల్ పార్టీస్ తిరగడం జరుగుతుంది. ఎవరైనా సరే జేఎన్టీయూ సెంటర్ కి రావాలంటే ప్రాపర్ ఐడి కార్డు ఉంటేనే అలౌ చేయడం జరుగుతుంది. అయినా సరే అనవసరంగా వచ్చి విధ్వంసం సృష్టించాలన్నా లేకపోతే ఒక చిన్న గొడవ చేయాలనుకున్నా కూడా దయచేసి మరొకసారి ఆలోచించండి. ఒకసారి మీరు ఏదైనా వచ్చి ఎవరైనా చేశారు అంటే definitely will book the cases. Election అయిపోయిన తర్వాత మన జిల్లాలో దాదాపు ఆరు వేల మంది బైండ్ ఓవర్స్ అయ్యారు.